గోదా రంగనాథ స్వామియే నమః. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. ఈరోజు వీడియోలో 2026వ సంవత్సరంలో భోగి పండుగ, సంక్రాంతి, కనుమ ఏ రోజు వచ్చింది అనేది తెలుసుకుందాము. ఇంకా పిల్లలకు భోగి పళ్ళు ఎలా పోయాలి, నెలల పిల్లలకి పోయవచ్చా లేదా అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇంకా ఈ వీడియోలో Pongal ముగ్గును ఎలా వేశానో మీకు షేర్ చేస్తున్నాను. హిందూ సంప్రదాయం ప్రకారం సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్ని మకర సంక్రమణం అంటారు. 2026వ సంవత్సరంలో మకర సంక్రమణం 14 జనవరి బుధవారం రాత్రి 9:11 సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. జనవరి 14వ తేదీన మకర సంక్రమణం జరిగినప్పుడు కూడా మకర సంక్రమణం అనేది రాత్రి సమయం జరగడం వలన మకర సంక్రాంతి మరుసటి రోజున 15 జనవరి గురువారం మనం జరుపుకోవాలని పెద్దలు చెప్తున్నారు. ముందు రోజున భోగి పండుగను జరుపుకుంటాము. భోగి పండుగ 14 జనవరి 2026 బుధవారం జరుపుకుంటాం. 2026 జనవరి 15వ తేదీన గురువారం మకర సంక్రాంతిని, 16వ తేదీన శుక్రవారం కనుమను, 17వ తేదీన మనం ముక్కనుమను జరుపుకుంటాం. భోగి రోజున గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం కూడా ఈరోజే జరుగుతుంది. భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు పోస్తాం. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఎవరికైనా సరే మనము భోగి పళ్ళను పోసుకోవచ్చు. ఎందుకంటే మన పిల్లలు ఆయురారోగ్యంగా ఉండాలని మనం కోరుకుంటాము. ఇంకా దిష్టి కూడా దోషాలు తగలకుండా ఉంటాయి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అందుకని ఈ భోగి పళ్ళను మనం పోస్తాము. భోగి పళ్ళను ఎలా పోయాలి అంటే ఒక పళ్ళెం తీసుకొని పళ్ళెంలో పసుపు, కుంకుమ, చిన్న చిన్న రేగి పళ్ళను వేసుకోవాలి. అందులోకి చిన్న చిన్నగా ఉండే చెరుకు ముక్కలను, ఇంకా కాయిన్స్ను, ఏ కాయిన్స్ అయినా పర్వాలేదు అవి, ఇంకా పసుపు అక్షింతలు, చామంతి పువ్వులు కానీ బంతి పువ్వులు కానీ బంతిపూల రేకులు కానీ వేసుకోవచ్చు. శ్రీమన్నారాయణుడు అంశమైన శ్రీకృష్ణ భగవానునికి ముందుగా పోసుకొని నమస్కరించుకొని అక్షింతలు వేసుకొని మిగిలినవి పిల్లలకు పోసుకోవాలి.
ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బదరీ ఫలాలతో అభిషేకం చేస్తారు. బదరీ ఫలాలతో అభిషేకం చేయగానే ఆ నారాయణుడు ఎంతో సంతోషించి చిన్న పిల్లవాడి రూపంలో మారిపోతారు. ఇదంతా భోగి రోజు జరుగుతుంది. బదరీ పండ్లు అంటే రేగి పండ్లు. పిల్లలకు భోగిపళ్ళు పోయడం వలన శ్రీమన్నారాయణుడి అనుగ్రహం కలిగి దిష్టి పోయి ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. భోగి పళ్ళు పోస్తూ పిల్లల జీవితాల్లో సంతోషాలు ఉండేలా చూడు తండ్రి అని స్వామివారిని నమస్కారం చేసుకోవాలి. మనసులో అనుకొని పిల్లల కన్న తల్లి ముందుగా భోగి పళ్ళను పిల్లలకు పోయాలి. ఏ వయసు పిల్లలకు పోయవచ్చు అంటే 1 సంవత్సరం నుంచి 11 లేదా 12 సంవత్సరాల లోపు పిల్లలకు భోగి పళ్ళు పోయవచ్చు. పిల్లలకు బేసి సంఖ్య వచ్చేలాగా చూసుకొని భోగి పళ్ళను పోసుకోవాలి. నెలల పిల్లలకు కూడా పోయవచ్చు, కానీ కళ్ళల్లో పడకుండా, చిన్నపిల్లలు కాబట్టి కళ్ళల్లో పడకుండా జాగ్రత్తగా పోసుకోవాలి. 1 లేదా 3, 5 బేసి సంఖ్యలో స్టార్ట్ చేయవచ్చు. దిష్టి తీస్తాం కాబట్టి భోగి పళ్ళను ఎవరూ తినకూడదు. వాటిని పారే నీటిలో కానీ చెట్ల మొదట్లో కానీ వేసుకోవాలి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.